ఇవాళ మనం శివాజీ అనగానే పక్కా కట్టర్ హిందూలాగా ఒక రకమైనటువంటి ప్రమోషన్ జరిగి కూర్చున్నది. దాన్ని ఇప్పుడు డిస్ట్రాయ్ చేయటం అనేటటువంటిది మన అందరి ముందు ఉన్నటువంటి ఒక లక్ష్యం. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ అనిహిలేషన్ ఆఫ్ కాస్ట్ లోపల శివాజీ గురించి ఒక మాట చెప్తా ఉంటాడు. అంటే భారతదేశం లోపల ప్రజలకు కులం మూలంగా హేట్రేట్ చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. ఎప్పుడో తరాల క్రితం వాళ్ళ తాతలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఇప్పటికీ వాళ్ళు మర్చిపోరు. ఆ మాట చెప్తూ ఏమంటాడు అనంటే, గతంలో శూద్రుడైనటువంటి శివాజీకి బ్రాహ్మణులు ద్రోహం చేశారు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి బ్రాహ్మణులు కూడా శూద్రులు తమ శత్రువులుగా భావిస్తారు అని అంటాడు. చూడండి ఎంత అద్భుతంగా చెప్పాడు. నేను మళ్ళీ కూడా చెప్తాను మీరు అర్థం చేసుకోవడానికి. అంటే భారతదేశం లోపల ఎప్పుడో తరాల క్రితము మన పూర్వీకులకు అన్యాయం జరిగి ఉంటే ఆ అన్యాయం చేసినటువంటి వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉంటారో ఆ కులం వాళ్ళ పట్ల మనకు తీవ్రమైనటువంటి శత్రుత్వము, అసహ్యము, హేట్రేటు ఇవన్నీ మనకు మనసులో ఉంటాయి. మనం ఎప్పటికీ మర్చిపోము. మన తాతలకు చేసినటువంటి అన్యాయానికి ఇప్పటికి కూడా మనం కక్ష తీర్చుకోవడం కొరకు ప్రయత్నం చేస్తాము. కులానికి ఆ స్వభావం ఉంటుంది అని అన్నాడు. ఈ మాట చెప్పి ఆయన ఒక ఉదాహరణ ఏం చెప్తాడు అని అంటే, చరిత్రలో శూద్రుడైనటువంటి శివాజీకి బ్రాహ్మణులు అత్యంత దుర్మార్గమైనటువంటి అన్యాయం చేశారు, శివాజీని హత్య చేశారు. ఈ అన్ని కారణాల చేత ఈ రోజు ఉండేటటువంటి శూద్రులు బ్రాహ్మణులని సహించరు, బ్రాహ్మణులని శూద్రులు ఇప్పటికీ కూడా శత్రువులుగా భావిస్తారు అని అన్నాడు. అంటే ఈ మాట ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ శివాజీ గురించి ఏం చెప్తా ఉన్నాడు అనంటే, శివాజీ అనేటటువంటి ఒక ఐకాను, ఒక కింగు, ఒక ఫెరోషియస్ లీడర్ అనేటటువంటి వ్యక్తి శూద్రులకు నాయకత్వం వహించి బ్రాహ్మణ రాజ్యాల్ని, ముస్లిం రాజ్యాల్ని తుదముట్టించినటువంటి ఒక మహావీరుడు అనే అర్థం లోపల చెప్తారు. అంటే శివాజీకి అన్యాయం చేసింది బ్రాహ్మణులు కాబట్టి ఇప్పుడు బ్రాహ్మణుల పైన శత్రుత్వాన్ని తీర్చుకోవాలి అనేటటువంటి ఆలోచనలు ఇప్పటికీ శూద్రుల లోపల ఉంటాయి. సరిగ్గా బ్రాహ్మణులకు కూడా శూద్రులకు పైన కోపం ఉంటుంది. ఎందుకు అని అంటే, ఛత్రపతి శివాజీ ఒక శూద్రుడు, రాజ్యపాలన చేయటానికి అనర్హుడు. ఈ అనర్హుడైనటువంటి శూద్రుడు వచ్చి రాజుగా రాజ్యం ఏలిండు, ఇంకెప్పుడు ఈ కాలం లోపల రావద్దు అని వీళ్ళు ప్రయత్నం చేస్తారు. బ్రాహ్మణులకు శూద్రులు అంటరాని జాతుల పైన కోపం ఉంటుంది, అంటరాని జాతులకు శూద్రులకు బ్రాహ్మణుల పైన కోపం ఉంటుంది అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటానికి మనకు శివాజీ గురించి అక్కడ చెప్తాడు. ఆ తర్వాత గోవింద్ పన్సారే, ఇంకా అనేక మంది మరాఠాకు సంబంధించినటువంటి ఇంటలెక్చువల్స్, కమ్యూనిస్టులు, రేషనలిస్టులు, ఆ తర్వాత అనేక మంది అంబేద్కరైట్లు, మహాత్మా జ్యోతిరావు పూలే తర్వాత ఒక పెద్ద కొనసాగింపు జరిగి శివాజీ అనేటటువంటి వ్యక్తి బ్రాహ్మణ రాజ్యాలని తుదముట్టించినటువంటి ఒక మహావీరుడు. ఆ కాలం లోపల పాలిటిక్స్ అనేటటువంటిదే ఇంపార్టెంట్ కానీ religion is not important at that particular time అని అన్నా. అంటే ఇవాళ మనం మాట్లాడుతున్నట్టుగా తాగినా, పండుకున్నా, తిన్నా, రోడ్డు మీద నడిచినా, పండుగ చేసుకున్నా, పబ్బం చేసుకున్నా, ఏది చేసుకున్నా మనం ప్రతిదాన్ని మతం అనేటటువంటి ఒక బైనాక్యులర్లోకి వెళ్ళి చూసి, ఓకే దీంట్లోకి వెళ్ళి చూస్తే వీడు ఫిట్ అవుతాడని అనుకుంటే ఫిట్ అవుతాడు. దీన్ని ఇంకో మాటలో వాళ్ళు చెప్పినట్టే చెప్పాలంటే, శంకులో పోస్తేనే తీర్థం, బ్రాహ్మడు చెప్తేనే వాక్యం. బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రాహ్మణో వర్ణానో గురువు అని అంటాడు. అంటే గురువుగా ఉండటానికి ఈ దేశం లోపల కేవలం బ్రాహ్మడికి మాత్రమే అర్హత ఉంటుంది. బ్రాహ్మడుగా పుట్టినవాడు మాత్రమే గురువుగా ఉంటాడు. ఎవడైతే గురువో వాడు చెప్పింది మాత్రమే చరిత్ర, ఎవడైతే గురువో వాడు చెప్పింది మాత్రమే సత్యము అని అన్నాడు. దాన్ని బద్దలు కొడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజ్ అనేటటువంటి సంస్థను నెలకొల్పి భారతదేశ చరిత్రనంతా ఎట్లా తప్పుడుగా రాశారో ఆ తప్పుడుగా రాసినటువంటి చరిత్రనంతా కూడా తుదముట్టించి మంటబెట్టి దాని నుంచి సత్యాన్ని బయటికి వెలికి తీసినటువంటి ఒక మహానాయకుడు, ఇంటలెక్చువల్ మహాత్మా జ్యోతిరావు పూలే. అక్కడి నుంచి మనం దీన్ని అర్థం చేసుకోగలిగితే ఇవాళ శివాజీ విగ్రహం చుట్టూ ఉండినటువంటి రాజకీయాల్ని అర్థం చేసుకోవచ్చు, శివాజీ విగ్రహం చుట్టూ ఉండినటువంటి చరిత్రని ఎట్లా మిస్ఇంటర్ప్రిట్ చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా అర్థం చేసుకోవచ్చు. నేను చాలా ప్రధానంగా ఇంతసేపు చెప్పినటువంటి ఒక అంశం ఏంటిది అని అంటే, 1970 నుంచి మొదలైనటువంటి శివాజీ మిస్ఇంటర్ప్రిటేషను 90ల తర్వాత పీక్ చేరుకొని 2000 సంవత్సరం తర్వాత దేశంలో ఉండినటువంటి అనేక గ్రామాల లోపలికి కూడా విస్తరించేటటువంటి ఒక ప్రయత్నం జరిగింది. ఆ క్రమం లోపల మనం ఇవాళ శివాజీని సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా చూడాలి. సత్యాన్ని సత్యంగా ఎట్లా చూడాలి అని అంటే, బ్రాహ్మణుడు నీకు ఇచ్చినటువంటి ఒక డివైస్ లోకి వెళ్ళి శివాజీని చూపిస్తే నీకు శివాజీ కేవలము హిందూ సామ్రాజ్యాలని, హిందూ హృదయాలని గెలుచుకున్నటువంటి నాయకుడిగా మాత్రమే కనిపిస్తాడు. కానీ అదే శివాజీని పూలే బైనాక్యులర్ లో నుంచి మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కరు, పన్సారే, ఇంకా రామ్ పున్యాని ఇట్లాంటి చరిత్రకారుల యొక్క స్పెక్టికల్స్ లో నుంచి మనం చూసినట్లయితే మనకు శివాజీ అనేటటువంటి వ్యక్తి ఒక సెక్యులర్ కింగ్ లాగా, రూలర్ లాగా కనిపిస్తాడు. శివాజీ ఒక రేషనలిస్ట్ లాగా కనిపిస్తాడు. శివాజీ ఒక యాంటీ బ్రాహ్మణ్ లాగా కనిపిస్తాడు. శివాజీ ఒక రైట్ పొలిటీషియన్ లాగా కనిపిస్తాడు. శివాజీ ఈ రోజు జరుగుతున్నటువంటి, కొనసాగుతున్నటువంటి ప్రభుత్వాలకు కూడా పబ్లిక్ పాలసీని ఎట్లా తయారు చేయాలనేటటువంటి అవగాహన ఇచ్చినటువంటి వాడిలాగా కనిపిస్తాడు. ఇవాళ వ్యవసాయ రంగం గురించి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, కార్మిక రంగం గురించి మాట్లాడుతూ ఉన్నారు. హైదరాబాద్ నగరంలో షీ టీములు లాంటి ఎస్టాబ్లిష్ చేసి స్త్రీలకు ఒక రకమైనటువంటి సెక్యూరిటీని ఇవ్వాలనేటటువంటి విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వాలు మాట్లాడే, ప్రభుత్వాలు నిర్మించే, తయారు చేసేటటువంటి అనేక రకాలైనటువంటి పబ్లిక్ పాలసీలకు 16, 17వ శతాబ్దం నాటికే శివాజీ వాటిని ఒక పబ్లిక్ పాలసీ లాగా ఎమర్జ్ చేసేటటువంటి ప్రయత్నం చేశాడు. అదేం చేశాడు అనేటటువంటి విషయాన్ని చూద్దాం. అయితే మొదట మనకు కావాల్సినటువంటి అంశం ఏంటిది అని అంటే, ఇంతకుముందు చెప్పినట్టుగా శివాజీని ఎవరు తప్పుడుగా ప్రచారం చేశారు, ఎందుకు తప్పుడుగా ప్రచారం చేశారు, ఈ రెండు విషయాల్ని మనం మాట్లాడుకుందాం. అసలు శివాజీ గురించి సావర్కర్ లాంటి వాళ్ళు చాలా అన్యాయంగా దుర్మార్గంగా మాట్లాడారు. అసలు అది చరిత్రే కాదు, కావాలని మిస్ఇంటర్ప్రిట్ చేశారు అని చెప్పి సావర్కర్ చెప్పారు. సావర్కర్ దృష్టిలో శివాజీ దేశభక్తుడు కాదు, సావర్కర్ దృష్టిలో శివాజీ చరిత్రకారుడు కాదు, సావర్కర్ దృష్టిలో శివాజీ కలోనియల్స్ కు వ్యతిరేకంగా ప్రజల్ని ఐక్యపరిచినటువంటి ఒక రాజుగా కూడా సావర్కర్ ఏం చూడలేదు. ఆర్ఎస్ఎస్ కూడా శివాజీ గురించి ఎప్పుడూ పట్టించుకునేటటువంటి ప్రయత్నమే చేయలేదు. 1970ల తర్వాత మాత్రమే ఆర్ఎస్ఎస్, శివసేన, బీజేపీ ఇట్లాంటి సంస్థలంతా కూడా శివాజీ గురించి మాట్లాడటానికి ప్రయత్నం చేశాయి. ఎందుకు అనంటే ఏ వర్గాల ఓట్లయితే అత్యధికంగా ఉన్నాయో వాటిని కొల్లగొట్టాలి అని అనుకున్నప్పుడు వాళ్లకు శివాజీ గురించి ఒక తప్పుడుగా సూత్రీకరణ చేయటం మూలంగా వాళ్ళలోకి మనం చొచ్చుకొని పోవటానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మన తాత మన తండ్రుల గురించే వాళ్ళు అబద్ధాలని ఎంత రెడీ చేసి పెట్టేస్తే ఆ అబద్ధాలని అన్నింటినీ కూడా మనం నమ్మి మన పక్కన ఉండాల్సినటువంటి మన బాధితులు, మన మిత్రుల్ని మనం దూరం చేసుకునేటటువంటి ప్రయత్నం జరిగింది. సో అక్కడి నుంచి మనం ఆలోచన చేసేటట్లయితే శివాజీని ఒక హిందూ హృదయ సామ్రాట్ అనేటటువంటి అభిప్రాయము ఇవాళ ఆర్ఎస్ఎస్ కానీ, లేదా విశ్వ హిందూ పరిషత్ కానీ, లేదా అనేక రకాలైనటువంటి హిందూ ఐడియాలజికల్ కలిగి అనే పదం కంటే కూడా మీరు కూడా ఒక పదం చాలా ప్రధానంగా వాడితే బాగుంటుంది, బ్రాహ్మణ ఐడియాలజీ అని చెప్పి మనం వాడదాం. ఎందుకు ఈ మాట అంటా ఉన్నాను అని అంటే, బీజేపీ ఆర్ఎస్ఎస్ కు సంబంధించినటువంటి ఐడియాలజీని ఒక జాతీయవాదంగా మలిచినటువంటి వ్యక్తి సావర్కర్. సావర్కర్ గురించి మీకు అందరికీ తెలుసు. సావర్కర్ అనేటటువంటి ఆయన నిజానికి దేవుణ్ణి నమ్మడు, ఆయనని అగ్నోస్టిస్ట్ అంటారు. ఈ దేవుణ్ణి నమ్మని వ్యక్తి మాత్రం చాలా బలంగా హిందూ ధర్మం అనేటటువంటి దాన్ని నమ్ముతాడు. ఆయన ఉద్దేశం లోపల హిందూ అనంటే మతం కాదు, ఈ హిందూ అనేటటువంటిది ఒక లైఫ్ స్టైలు, ఈ హిందూ లైఫ్ స్టైల్ లోపల అనేక మతాలున్నాయి అని అంటాడు. ఈ అనేక మతాల లోపల ఏమున్నాయి అని అంటే, భారతదేశం పునాదిగా జన్మించినటువంటి మతాలన్నీ కూడా హిందువులే. భారతదేశంతో సంబంధం లేకుండా పుట్టుకొని వచ్చి ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి మతాలు హిందువులు కాదు అని ఆయన ఒక డెఫినేషన్ ఇచ్చాడు.